నమస్కారం, Vaji news కి స్వాగతం. సింహాచల పుణ్యక్షేత్రంలో జరిగిన సంఘటనపై Vaji news bulletin. రాష్ట్రంలో ఉన్న ప్రసిద్ధి పుణ్యక్షేత్రాల్లో సింహాచల వరాహ లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఒకటి. ఈ పుణ్యక్షేత్రంలో నిర్వహించే ప్రధాన ఘట్టాలు ఒకటి చందనోత్సవం, రెండవది గిరి ప్రదక్షిణ. ఈ రెండు ప్రధాన ఘట్టాలకు లక్షలాది మందులు భక్తులు తరలివస్తారు. ఇక సింహాచలం పుణ్యక్షేత్రంలో జరిగే చందనోత్సవంకి స్వామివారి నిజ స్వరూపమని చూసి తరలించాలని ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తారు. చందనోత్సవంలో భాగంగా ఈరోజు తెల్లవారి సింహాచలం పుణ్యక్షేత్రంకు లక్షలాది మంది భక్తులు తరలివచ్చారు. సింహాద్రప్పన్న నామస్మరణతో హోరెత్తుతున్న సమయంలో అర్ధరాత్రి రెండు గంటల సమయంలో భారీ శబ్దం వినిపించడంతో భక్తులు ఒక్కసారి ఉలిక్కిపడ్డారు.
Snow Music Studio. Snow Music Studio.
అసలు మూడు వందల రూపాయల టికెట్ కౌంటర్ వద్ద ఏర్పాటు చేసిన కాంపౌండ్ వాల్ను గత ఇరవై రోజుల క్రితమే నిర్మాణం చేసినట్లు తెలుస్తుంది. కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసినప్పుడు పునాదులు వేయకుండా సిమెంట్ ఇటుక పేర్చి దానిపై ప్లాస్టింగ్ చేయడంతో నాణ్యతా లోపం వల్ల భారీ వర్షానికి గోడ కుప్పకూలిపోయిందని స్థానికులు చెప్తున్నారు. అయితే చందనోత్సవంకు నెల రోజుల ముందుగా ఏర్పాట్లు చేస్తున్న అధికారులు, మంత్రులు నాణ్యతా ప్రమాణాలను గుర్తించలేదనేదే స్పష్టమవుతుంది. సమాచారం తెలుసుకున్న మంత్రులు, అధికారులు సంఘటనా స్థలానికి వెళ్లి మృతదేహాలను విశాఖ కేజీహెచ్కి తరలించి గాయాలైన వారిని మెరుగైన వైద్య సేవల కోసం ప్రైవేట్ ఆసుపత్రిలో తరలించారు.
Snow Music Studio.
Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
ఇలా రాత్రి జరిగిన పరిస్థితిపై మా విశాఖ ప్రతినిధి జ్యోతి అందిస్తారు.
సింహాచల చందనోత్సవంలో అపశృతి చోటు చేసుకుంది. మూడున్నర గంటల ప్రాంతంలో కురిసినటువంటి భారీ వర్షానికి మూడు వందల రూపాయల టికెట్ ప్రాంతం ఏదైతే జోడు భద్రాలు అనేటటువంటి ప్రాంతం ఉందో, బస్ స్టాండ్ నుంచి మెట్లు ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ సుమారుగా మూడున్నర ప్రాంతంలో జరిగినటువంటి ఈ ఘటన వల్ల ఇక్కడ మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం, ఎన్డీఆర్ఎఫ్ బృందాలన్నీ కూడా సహాయక చర్యలను ముమ్మరంగా చేస్తున్నారు. ఇప్పటికే తొమ్మిది మంది ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తాం. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఏపీఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా వెను వెంట వెంటనే వాళ్ళు సహాయక చర్యలను ప్రారంభించడం జరిగింది. అయితే ఎంత భద్రతా చర్యలు చేసుకున్న తీసుకున్నప్పటికీ కూడా ఇక్కడ జరిగినటువంటి ప్రధాన కారణం ఈ గోడ, కనిపిస్తున్నటువంటి గోడను మనం ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఇది ఎటువంటి భద్రతా నియమాలు పాటించకుండా నాణ్యత లేకుండా కట్టినటువంటి కట్టినటువంటి ప్ర దీనివల్ల మాత్రమే ఈ ప్రమాదం జరిగింది అనేటటువంటి విషయం అయితే ఇక్కడ పలువురు చర్చించుకున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. చందనోత్సవంలో ఎప్పుడు కూడా అసలు చరిత్రలో, సింహాచల చరిత్రలో ఎప్పుడు ఇటువంటి సంఘటన అనేది జరగటం అనేది మనం చూడలేదు. కానీ ఈ రోజు ఈ దుర్ఘటన జరగడంతో మొత్తం జిల్లా యంత్రాంగం మొత్తం హుటాహుటిని ఇక్కడ సంఘటనా స్థలానికి చేరుకుని వెంట వెంటనే చర్యలను అయితే ప్రారంభించడం జరిగింది. బట్ ఏది ఏదైనప్పటికీ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం సింహాచల అప్పన్న చందనోత్సవంలో ఇంతటి అపశృతి చోటు చేసుకోవడం భక్తుల హృదయాల్లో చాలా ఆందోళన రేపిందనే చెప్పాలి. ఇప్పటికిప్పుడు భక్తులందరూ కూడా భక్తి పార్వశంలో మునిగి తేలుతున్న సందర్భంలో ఒక్కసారిగా వర్షం అనేది కురవటం, ఆ వర్షం కురిసిన సందర్భంలో పెను గాలులు వీచడంతో ఇక్కడ గోడ ఏదైతే ఉందో కంప్లీట్ గా అది ఒక పక్కకు ఒరిగిపోవడంతో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ భయభ్రాంతులకు గురయ్యారు. అదేవిధంగా తొమ్మిది మంది ఆ రాళ్లలో ఇరుక్కుని వాళ్ళ ప్రాణాలను కూడా కోల్పోయినటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం.
బాడీస్ అన్నింటినీ కూడా తీసి అపోలో ఆర్లో హాస్పిటల్కు తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ఇక్కడ జరుగుతున్న పరిస్థితులన్నింటినీ కూడా మనం ఇప్పుడు పూర్తిగా చూస్తున్నాము. కంప్లీట్ గా మొత్తం ఎన్డీఆర్ఎఫ్ బృందం అంతా వచ్చి ఇక్కడ వెంట వెంటనే తక్షణ చర్యలను అయితే చేపట్టడం జరిగింది. బాడీలను తరలించడంతో పాటు ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి ప్రాంతాన్ని అంతటినీ కూడా వాళ్ళు క్లియర్ చేయడం కూడా జరుగుతుంది. ఓవరాల్ గా ఈ ఘటనలో తొమ్మిది మంది చనిపోయినటువంటి అధికారికంగా తెలియాల్సి వస్తుంది. అదేవిధంగా సంఘటన జరిగిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లోనే మొత్తం ఎంపీ శ్రీభరత్, అలాగే జిల్లా collector M N Harendra Prasad, joint collector Ashok వీళ్ళందరూ కూడా వచ్చి వెంటనే సంఘటనా స్థలాన్ని చూడడం జరిగింది. తక్షణ చర్యలు ప్రారంభించడం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సింహాచల చందనోత్సవంలో ఇంతటి భారీ అపశృతి చోటు చేసుకోవడంతో మొత్తం ఉత్తరాంధ్ర మొత్తం కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడినట్టయింది. అసలు ఈ ఘటన జరగడానికి గల కారణాలు ఏంటి అనేది తదుపరి అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ప్రస్తుతానికైతే సహాయక చర్యలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ప్రాంతాన్ని అంతటిని కూడా క్లియర్ చేయడం అయితే జరుగుతుంది. అదే యథావిధిగా ఇక్కడ దర్శనాలు కూడా జరుగుతూనే ఉన్నప్పటికీ కూడా ఈ సంఘటన జరగడంతో భక్తుల మధ్యలో భక్తి అనేది ప్రస్తుతం తగ్గి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అనేటటువంటి ఒక ఆందోళన అయితే మనం చూడడం జరుగుతోంది. ఓకే సార్, కెమెరామెన్ నాయుడుతో జ్యోతి, Vaji news, Visakhapatnam.
Appanna సన్నిధిలో జరిగిన అపశృతి సమాచారం తెలుసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టెలికాన్ఫరెన్స్లో మంత్రులు, అధికారులతో మాట్లాడి సంఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. సంఘటనకు సంబంధించిన సమాచారంను అధికారులను, మంత్రులను అడిగి తెలుసుకున్నారు. సింహాచలం పుణ్యక్షేత్రంలో జరిగిన సంఘటనపై ప్రజా సంఘాలు, నాయకులు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ సింహాచలం చందనోత్సవంకు లక్షలాది మందులు తరలివస్తారని, అటువంటప్పుడు అధికార యంత్రాంగం పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలన్నారు. చందనోత్సవంకు భారీ ఏర్పాట్లు చేశామని ప్రకటించిన అధికారులు, మంత్రులు అక్కడ నిర్మాణం జరిగిన ప్రహరీ గోడ నాణ్యత ప్రమాణాలపై దృష్టి సారించకపోవడం వల్లే ప్రమాదం జరిగి ఎనిమిది మంది భక్తులు ప్రాణాలు కోల్పోవడం జరిగిందన్నారు. సంఘటనకు బాధ్యులైన కాంట్రాక్టర్ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇదే ఎప్పుడు లేనిది సింహాచలంలో జరిగినటువంటి ఆ సంఘటన చాలా బాధాకరమైనటువంటి అంశం. జరిగిన సంఘటన పైన తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం. అలాగే ప్రభుత్వం కూడా వెంటనే స్పందించింది. ముఖ్యమంత్రి గారు త్రీ మెన్ కమిటీని వేశారు. అట్లాగే స్థానికంగా వెంటనే కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎన్డీఆర్ఎఫ్ బృందం కూడా అటెండ్ అయింది. ఏదేమైనప్పటికీ కూడా తగిన ఏర్పాట్లు తీసుకోవడంలో అక్కడ వైఫల్యం క్లియర్గా కనిపించింది. ఇప్పుడు తెల్లవారుజామున రెండు గంటల టైంకి చాలామంది ఇప్పటివరకు ఏమంటే అక్కడ ఎవరు లేరు అది అంటున్నారు. ఎవరు ఊహించం కదా ఇలా జరుగుతుందని, కానీ జరగకుండా ఏర్పాట్లు తీసుకోవాల్సింది. ఎప్పుడూ కూడా మరి సింహాచలంలో ఒక యాత్ర జరుగుతున్నప్పుడు లక్షలాది మంది భక్తులు వస్తారు. ముఖ్యంగా నిజరూప దర్శనంకి తీసుకున్నా సరే, లేకపోతే సింహాచలం కొండ తిరుగుడు తీసుకుంటే లక్షల మంది వస్తారు. దీనికి సరిపోయే అంత స్థాయిలో ఏర్పాట్లు చేయాలి, చేయట్లేదు. చేయలేదు కాబట్టి ఇది జరిగింది. ఏదేమైనప్పటికీ మనకి తిరుపతి జరిగిన ఘటన తర్వాత అంతే స్థాయిలో ఇది కూడా జరిగింది. ఇలా జరగడం అన్నది మనకు ఉత్తరాంధ్రలో కానీ రాష్ట్రంలో కానీ చాలా బాధాకరం. చనిపోయినటువంటి ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబానికి మనం ప్రగాఢమైన నివాళులు అర్పిస్తున్నాం. ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రకటించిన రెండు అంశాలు అయితే మంచివే. ఒకటి ఏంటంటే ఆ చనిపోయిన వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా ఒకరికి అవుట్సోర్సింగ్ ఇస్తామని చెప్పారు. రెండోది చనిపోయిన వాళ్ళకి కుటుంబాలకి పాతికేసి లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఈసారి డబ్బులు ఇవ్వడం ఇవన్నీ కాకుండా కఠిన భద్రతను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి కార్యక్రమాలకి రూట్ మ్యాప్లు ఎందుకు తయారు చేయరు? ప్రతి సంవత్సరం రెండు సార్లు, ఒకటి కొండ తిరుగుడు, రెండు నిజరూప దర్శనం. ఇది జరుగుతున్నప్పుడు ఇదే రూట్ మ్యాప్ పర్మనెంట్గా ఎందుకు తయారు చేయట్లేదు? మనం ఉత్తరాంధ్రలో ఇప్పుడు సిరిమానోత్సవం జరుగుతుంది. ఈ సిరిమానోత్సవం ఈ సంవత్సరం జరిగినప్పుడు ఈ కలెక్టర్ ఎస్పీ వస్తారు. మళ్ళీ వచ్చే సంవత్సరం కొత్త కలెక్టర్ కొత్త ఎస్పీ, మళ్ళీ అప్పుడు కొత్త. ఇదెందుకు? ఒక రూట్ మ్యాప్ పర్మనెంట్ డైక్లెట్ తయారు చేయాలి. ఆ తయారు చేస్తే కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ కానీ కలెక్టర్ కానీ ఆ రూట్ మ్యాప్ చూసేసి ఆహా ఇలా చేశారా, మనం ఇలా చేద్దామని ఒక ఆలోచన వస్తుంది. ఇప్పుడు ఈ సింహాచలంలో కానీ, తిరుమలలో కానీ, అన్నవరంలో కానీ, విజయవాడలో కానీ ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు తీసుకోవాలని చెప్పి లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను. ఏదైనా వర్షం ఎక్కువ పడింది, గాలి వచ్చింది, నిర్మాణంలో లోపం ఉందా లేదా అన్నది ఎడ్యుకేషన్ జరిగిన తర్వాత కమిటీ నిర్ధారిస్తుంది. వాళ్ళతో జరిగిన సంఘటన దుర్ఘటన దుర్ఘటన జరిగింది, దీనిపైన మనం ఇప్పుడు అనవసరంగా ఇలా జరిగింది అలా జరిగింది అనే కన్నా తగిన చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం ఇంకా స్పీడ్గా యాక్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
రాత్రి రెండు గంటల సమయంలో చందనోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భక్తులు ఎనిమిది మంది చనిపోయారు, ఒకరు తీవ్రంగా గాయపడ్డారు. కాబట్టి చాలా విచారకరం, దురదృష్టకరం. దీనికి కావాల్సిన సరైన ఏర్పాట్లు కానీ, ఆ నిర్మాణం సక్రమంగా లేకపోవడం, దాంట్లో నాసిరకంగా పనులు ఉండడం వల్ల ఈ గాలికి కొట్టుకుపోతున్నాయనంటే అతి కొద్ది కాలంలో నిర్మించిన ఈ గోడ కాంట్రాక్టర్ అవినీతి, అధికారుల అవినీతి, ఏమైనప్పటికీ దీని మీద పరిశీలన చేస్తున్న యంత్రాంగం, రాజకీయ నాయకులు వీళ్ళంతా ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు.
మనుషుల ప్రాణాలు మరి చీమల్లాగా కూలిపోయే పరిస్థితి వచ్చిందని అంటే రోజు రోజుకి ఈ మరణాల సంఖ్య ఎక్కడ చూసినా ఈ రకమైన నాసిరకం పనుల వల్ల ఈ ఇలాంటి సందర్భాల్లో జరుగుతున్నాయి. కాబట్టి ఇది బాధాకరము, విచారకరము. కాబట్టి ఈరోజు యంత్రాంగం దాన్ని భవిష్యత్తులో ఎటువంటి పునరా పునరావృతం కాకుండా ఇటువంటి కట్టడాలు కానీ ఇటువంటి ఏర్పాట్లు కానీ ప్రతి ఒక్కరి దానికి ఒక పారదర్శకత ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. ప్రతి కార్యక్రమంలో కూడా ముందు ముందు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రతిరోజు కలెక్టర్లు యంత్రాంగం అన్నిటికీ చెప్తారు, ప్రెస్ మీట్లు పెడతారు, పేపర్లో చెప్తారు, జాగ్రత్తలు తీసుకుంటారు అని చెప్తారు. చివరికి వచ్చేసరికి మనం ఇక్కడ గోదావరి పుష్కరాల దగ్గర నుండి మనం చూస్తే అన్ని సందర్భాల్లోనూ ఇటువంటి వైఫల్యాలే వస్తున్నాయి. ఈ ప్రభుత్వాలు చేతకానితనం అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ప్రజల ప్రాణాలు వీళ్ళకేం లెక్కలేదు, వీళ్ళకేం బాధ్యత లేదు. అందుకని బాధ్యత ఉంటే ఈ రకంగా జరగదు. ఆ మాత్రం గాలి వేస్తే ఇదేం పెద్ద తుఫాను కాదు. ఆ మాత్రం గాలికి గోడలు కూలిపోయి టెంట్లు కూలిపోయానంటే మరి దాని పని అంతా టెంట కూలిపోవచ్చు కానీ గోడ కూలిపోవడం దురదృష్టం కదా. అంటే ఆ పనిలో నాసిరకం, లొసుగులు, అవినీతి చోటు చేసుకుంది. కాబట్టి దీని మీద అందరికీ వాటాలు ఉన్నాయి. అందుకని ఎవడి వాటాడికి కావాలి తప్ప దానికోసం కాంట్రాక్టులు, దానికోసం వర్కులు ఏర్పాటు చేసి ఆ వర్కుల్లో కమిషన్లు కొట్టేసే పని మనం అన్ని చోట్ల చూస్తున్నాం. అందుకని మరి నిధులు ఇస్తారు, ఆ నిధులు సగం వీళ్ళెత్తిన ఇస్తే దాని మీద పెట్టుబడి ఎలా వస్తుంది కాంట్రాక్ట్కైనా? కాబట్టి ఈ రకంగా అవినీతి రాజ్యమేలుతున్నంతకాలం ఎక్కడ ఏ కట్టడాలు శుభ్రంగా ఉండవు, ఈ రకంగా ప్రజలు పోతూనే ఉంటారు. కానీ దీనికి బాధ్యత ప్రభుత్వం వహించాలి. మరి దేవస్థానం చందనోత్సవాల సందర్భం కూడా అక్కడ దేవుడి గుడి దగ్గర ఇటువంటి అక్రమాలు, అన్యాయాలు, అవినీతి జరుగుతుందంటే నిజంగా దేవుడు ఉంటే వాళ్ళకి ఇప్పుడు శిక్ష వేయాలి. కాబట్టి మేము కోరుతున్నది ఈవేళ ఎవరైతే చనిపోయారో ప్రతి కుటుంబానికి కోటి రూపాయలు ప్రకటించాలి. ఎందుకంటే వాళ్ళ జీవితాలు పోయాయి, దేవుడు నమ్ముకున్నారు, దేవుడు రక్షిస్తాడో లేదో తెలియదు కానీ వీళ్ళ జీవితాలు ప్రాణాలు పోయాయి కాబట్టి వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళు బతకాలి. కాబట్టి వాళ్ళ కోటి రూపాయలు పరిహారం చెల్లించాలి, ఆ కుటుంబానికి ఆదుకోవాలి. తద్వారా భవిష్యత్తులో ఇటువంటి ఘటన జరగకుండా చర్యలు తీసుకోవాలి. ఈ ఈ క్రమం ఈ అవినీతికి, అక్రమాలకి, ఈ నాసిరకం పనులకి పాల్పడ్డ కాంట్రాక్ట్ కానీ లేకపోతే ఎవరైతే బాధ్యులు వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
Audio Jungle.
సింహాచల సింహాచలం పుణ్యక్షేత్రంలో జరిగిన సంఘటనపై హోంమంత్రి అనిత స్పందిస్తూ సంఘటన జరగడం చాలా దురదృష్టకరమన్నారు. సంఘటనపై ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులతోనూ మంత్రులతోనూ మాట్లాడారు. సంఘటనకు గల కారణాలు తెలుసుకునేందుకు విచారణ కమిటీ వేశామన్నారు. విచారణలో వచ్చే వాస్తవాలను పరిగణలోకి తీసుకొని చర్యలు తీసుకుంటామని హోంమంత్రి అనిత స్పష్టం చేశారు.
Snow Music Studio. Audio Jungle.
మనకి టూ థర్టీ త్రీ మధ్యలోని ఈ ఇన్సిడెంట్ అనేది జరిగింది. యాక్చువల్గా ఇన్సిడెంట్ కూడా టూ ఓ క్లాక్ చాలా హెవీ రెయిన్ ఒకటి స్టార్ట్ అయింది, అందరికీ తెలుసు. చాలా పెద్ద గాలి దుమారంతో చాలా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం అయితే వచ్చింది. ప్రాథమిక నివేదిక ప్రకారం ఆ వర్షం ఏదైతే వచ్చిందో వాటర్ అంతా కూడా ఆ లూజ్ సాయిల్ మూలాన వాటర్ అంతా కూడా కొంచెం లోపల దిగి ఆ గోడ కూలింది అన్నది ఒక ప్రాథమిక సమాచారం ప్రకారం వచ్చిన నివేదిక. ఇంకా కూలంకషంగా మా వాళ్ళందరూ కూడా ఒకసారి ఎంక్వైరీ చేస్తున్నారు. అట్ the same time అక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ వాళ్ళు క్యూ లైన్ ఉంది. ఆ క్యూ లైన్ అక్కడ జస్ట్ కరువు ఉంటుంది అనమాట. అంతవరకు అంత హెవీ క్రౌడ్ కూడా లేరు. జస్ట్ కరువు మూలాన ఒక జస్ట్ కొంచెం క్రౌడ్ అక్కడ ఉన్నారు, అది మూవ్ అవుతూనే ఉన్నారు. ఎక్కడ కూడా మనకి ఆగిపోవడం కానీ అంటూ ఏం లేదు. చాలా అన్ఫార్చునేట్ థింగ్, ఆ గోడ పడిపోవడం వలన సుమారుగా ఏడుగురు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందులో నలుగురు పురుషులు ఉన్నారు, ముగ్గురు స్త్రీలు ఉన్నారు. ఇంకా మిగతా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. ఈ సంఘటన జరిగినది అని తెలిసిన వెంటనే ఇమీడియట్గా ఎన్డీఆర్ఎఫ్ బృంద సారీ ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న వాలంటీర్స్ వాలంటీర్స్ చిన్నపిల్లలైనా వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలి. నిజంగా వాలంటీర్స్ అయితే ఇమీడియట్గా కొంతమందిని బయటకు తీసుకొచ్చి అప్పటికప్పుడు హాస్పిటల్ కూడా తరలించారు. ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా ఆన్బోర్డ్ అయినాయి. ఎన్డీఆర్ఎఫ్ టీములు రెండు, ఎస్డిఆర్ఎఫ్ టీంలు ఒక రెండు, fire department and police department అందరూ కలిసి రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు మొత్తం అంతా క్లియర్ చేస్తున్నారు అందరూ కూడా. నిజంగా చనిపోయిన వాళ్ళ కుటుంబాలందరికీ కూడా ప్రగాఢమైన సంతాపం తెలియజేసుకుంటున్నాం గవర్నమెంట్ తరఫున కూడా. అన్ని యాంగిల్స్ నుండి మేము దర్యాప్తు చెప్తామండి. ఇది ఏ టైంలో కన్స్ట్రక్ట్ జరిగింది, ఏ స్కీమ్లో కన్స్ట్రక్ట్ జరిగింది, ఎవరు ఎవరు కాంట్రాక్టరు, ఎవరు ఇంజనీరు, ఎవరు క్వాలిటీ కంట్రోల్ ఎవరు ఎవరు చేశారు, ఎవ్రీథింగ్ మేము ఇందులో ఎంక్వైరీ చేసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ ప్రాణాలు కోల్పోయారు, ఈజీగా వదిలేయాల్సిన అవసరం ఏం లేదు. ఇందులో గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా ఉంది, గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా ఉంది. అన్ని కోణాల్లో నుంచి కూడా మేము విచారణ జరుపుతాం. ఎవరైతే బాధ్యులు ఉన్నారో బాధ్యులు కఠినంగా శిక్షించే ప్రక్రియ గవర్నమెంట్ తీసుకుంటుంది.
అంటే ఎక్కడా కూడా రెస్క్యూ ఆపరేషన్స్లో కానీ నిర్లక్ష్యం నిర్లక్ష్యం వహించడం కానీ ఎక్కడ కూడా మేము చేయలేదు. ఇమీడియట్గా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళి మేము పంపించడం జరిగింది. మిగతా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి.
సింహాచలం పుణ్యక్షేత్రంలో జరిగిన సంఘటనపై ఆలయ వంశ పారంపర్య ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు స్పందించారు. అప్పన్న సన్నిధిలో సంఘటన జరగడం దురదృష్టకరమన్నారు. మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సంతాపం తెలిపారు.
హాస్పిటల్కి చేరిపోయారు ఈ దుర్ఘటనలో. సో దీనికి మొదటి అప్రోచ్ మానవత్వ అప్రోచ్ ఉండాలి. నెక్స్ట్ ఇంజనీరింగ్లో ఏదైనా లోట్లు ఉంటే అవి, అడ్మినిస్ట్రేషన్లో ఏదైనా లోట్లు ఉంటే అవి, అది తెలుసుకుని రీజనబుల్ టైంలో కరెక్టివ్ మెజర్స్ తీసుకోవడం మంచిది. భవిష్యత్ మొదట చూసి భవిష్యత్తులో ఎప్పుడు ఇలా జరగకుండా ఉంచడం మన అందరి బాధ్యత. లోపల కూడా మూవ్మెంట్ నడుస్తూ ఉంది, బయట కొండ పైన కూడా మూవ్మెంట్ నడుస్తూ ఉంది. నేను బాగానే సాఫీగా జరుగుతుంది, కళ్ళారా చూసా. అయితే ఈ అపశృతి వచ్చింది. ఎక్కడ వచ్చింది? మూడు వందల రూపాయలు క్యూ ఆ క్యూలో వచ్చింది. వెంటనే వారు ఏం చేస్తారు, ఉన్న క్యూని డైవర్ట్ చేసి వెయ్యో ఇంకో దాంట్లో పంపించారు. ఈ క్యూజ్ ఆపలే. సో వారు చేయవలసింది చేశారు, భక్తులు వస్తున్నారు, న్యాచురల్ అది. కింద పార్కింగ్ ఇచ్చారు, పైన అందరికీ బస్సుల్లో పంపిస్తున్నారు.
సో ఇవన్నీ నీట్గానే జరుగుతూ ఉన్నాయి. కాకపోతే ఈ అపశృతులు రానికంట ఉంచడం ధర్మము. రక్షణ అది బయట తేలాలా. ఇప్పుడు ఒకరి నిర్లక్ష్యంగా ఇప్పుడు ప్రసాద్ స్కీమ్ చూస్తే ఎన్ని సంవత్సరాలు ఎవరు ఆర్డర్ ఇచ్చారండి ప్రసాద్ స్కీమ్ ఆపమని? పోన్లే నువ్వు ఆపావు, కోర్ట్స్ ఇచ్చారు కదా రీహాబిలిటేట్ నుంచి, ఏం చేసావు అది? రీప్లే రీహాబిలిటేట్ చేసామని కోర్ట్స్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత high court restore and rehabilitate ఏం చేస్తావా నాయన? తప్పులు ఎక్కడ ఉంటే కలిసి మనం బాగు చేద్దాం, రానీకంట చేద్దామని, మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి రానీకంట చెయ్యాలని మా విజ్ఞప్తి అంతే. మేము స్వతంత్ర భారతి, మేమే ప్రజాప్రతినిధులు కాము, స్వతంత్ర భారతీయులుగా మా డిమాండ్ అది.
Audio Jungle.
మరింత తాజా సమాచారంతో వాజీ వార్తల్లో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.